హాయ్ మాస్టర్స్, ఈ ఫోటోలో చూస్తున్న ఆమె పేరు విల్మా రుడాల్ఫ్. నాలుగు సంవత్సరాల వయసులో న్యూమోనియా మరియు విషజ్వరం సోకి అది పోలియోగా దారితీసి రెండు కాళ్ళు చచ్చుబడిపోతాయి మాస్టర్స్. డాక్టర్లు ఇంకా మంచానికే పరిమితమని చెప్పేస్తారు. కానీ విల్మాకు ఈ మువ్వుపైనే అత్యంత వేగంగా పరిగెత్తగలిగే మహిళగా రికార్డు సృష్టించాలని కోరిక బలంగా పుడుతుంది. దానికోసం ఆమె తొమ్మిది సంవత్సరాల వయసులో ఆమె అతి కష్టం మీద నేల మీద నడవడం అభ్యాసం చేస్తుంది. పదమూడు ఏళ్ల వయసు కల్లా పరిగెత్తగలిగే స్థితికి వస్తుంది. ఆ పరుగు పందాల్లో స్థానికంగా పాల్గొంటున్న విల్మాకు ఫస్ట్ ప్రైజ్ రావడంతో తన మీద తనకు నమ్మకం, ఆత్మవిశ్వాసం ఇంకా పెరిగిపోతుంది. ఆ ఆత్మవిశ్వాసంతోనే వంద మీటర్ల పరుగు పందెంలో ఒలింపిక్స్లో పాల్గొని గోల్డ్ మెడల్ సాధిస్తుంది. అలా ఎన్నో గోల్డ్ మెడల్ సాధించిన విల్మా పంతొమ్మిది వందల అరవై ఒలింపిక్స్లో అత్యంత వేగంగా పరిగెత్తగలిగే మహిళగా ప్రపంచ రికార్డు సృష్టిస్తుంది. సంకల్ప బలం, ఆత్మవిశ్వాసం ఉంటే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చని విల్మా రుడాల్ఫ్ నిరూపించింది మాస్టర్స్.